నేను, రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. ఇక ఇష్యూ పక్కన పెడితే, మరి నిన్న ఎప్పటి నుంచో చెప్తున్నాం, సుందోపు సుందర్లాగా ఒక పెద్ద చవట ఎవడరా అంటే మిస్టర్ పొన్నవోలు. మరి అతను లాలో ఎన్నోసార్లు తన ఇగ్నోరెన్స్ని, తెలివి తక్కువతనాన్ని, అజ్ఞానాన్ని ఎంతోమందికి మరి తెలిసేలా చేశాడు. ఇప్పుడు నిన్న రసగుల్లు వదిలాడు. అదేంట్రా అంటే, ఏమంటే పద్నాలుగు వందల రూపాయలు ఆ పంది కొవ్వు, పద్నాలుగు వందల రూపాయలు పంది కొవ్వుని నాలుగు వందల రూపాయలు నీళ్ళు ఎవడన్నా కలుపుతాడా? మళ్ళీ అక్కడికే అర్థం కాదన్నట్టు ఈ సుంఠ ఇంకొక ఎగ్జాంపుల్. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవడైనా బంగారంలో ఇత్తడి కలుపుతాడు కానీ ఇత్తడిలో బంగారం కలుపుతాడా అని చెప్పి ఆ పంది కొవ్వుని బంగారంతో పోల్చి ఆవు నెయ్యిని ఇత్తడితో పోల్చిన దౌర్భాగ్యుడు, అధముడు, నీచుడు, తుచ్చుడు అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్న వ్యక్తి పొన్నవోలు సుధాకరుడు. సో లా నుంచి ఇంట్లోకి వచ్చాడు. నేను వెంటనే ఏంట్రా సబ్బుల్లో వాడతారు ఇది, పద్నాలుగు వందల రూపాయల కిలోకి సబ్బులు ఎవడు వాడతాడు అని చెప్పి నేను ఇమీడియట్గా గూగుల్లో సెర్చ్ చేసి వెంటనే నేను నిన్న సోషల్ మీడియాలో ఖండించడం జరిగింది. పాయింట్ సెవెన్ డాలర్స్ నుంచి వన్ పాయింట్ ఫోర్ డాలర్ మధ్యన పర్ కేజీ ఈ లార్డ్ అంటారు దీన్ని. అది కూడా కోర్టులో మిలార్డ్ అంటే అలవాటే తప్ప వీడికి లార్డ్ అంటే ఏంటో కూడా తెలియదు అనుకుంటా మా సుధాకి. సో లార్డ్ అనగా పిగ్ ఫ్యాట్, కామన్ భాషలో అర్థం కావాలంటే అది పాయింట్ సెవెన్ అంటే సుమారు యాభై ఆరు యాభై ఏడు రూపాయలు. అప్పర్ లిమిట్ నూట పదిహేను రూపాయలు. ఈ మధ్యన ఆసిలేట్ అవుతూ ఉంటుంది. సో మరి ఇప్పుడు మరి పుత్తడిలో ఇత్తడి కలిపినట్టే కదమ్మా, అందులో వన్ థర్డ్ రేటు మరి కలపరా సుధా, ఓ సుధా కలపరా. మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నిన్న మాట్లాడిన దానికి? మరి నిన్న సాయంత్రం మూర్తి గారు కూడా దీని మీద మాట్లాడారు. దీనికి సమాధానం చెప్పాలి సుధా. ఏదో స్టేట్మెంట్ ఇచ్చేసి జనాలకి ఏదో తెలియదు అనుకుని ఉఫ్ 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 అని మాట్లాడేస్తే కుదరదు సుధా. దీని మీద మరి క్లారిఫికేషన్, నేనేదో పొరపాటున పది కిలోల రేటు చూసి చెప్పాను, ఒక కిలో రేట్ అని అనుకోలేదని. కనీసం నీకు తెలియకపోయినా ఏదో సర్దు, ఎందుకంటే వాళ్ళు పాపం నిన్నే నమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు. మళ్ళీ ఇదివరకంటే గవర్నమెంట్ ఖర్చుతో పెద్ద పెద్ద లారీలు పెట్టేసేవారు, ఇప్పుడు మరి నీవే తల్లి తండ్రి లాలో అన్నట్టుగా మరి ఉంది. సో మరీ ఇంత గలీ స్టేట్మెంట్లు ఇవ్వద్దని కొంచెం ఆచి కాస్త తూచి మాట్లాడమని ఫార్మర్ ఏఏజీ గారికి నా విన్నపం. ఇక ఓకే, లడ్డూ ఇష్యూ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ పచ్చి నిజాన్ని బయటపెట్టిన పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆ పక్ష పక్ష ఆ ప్రాసెస్ అంతా, ఆ ప్రక్షాళన, ఆ పక్ష ఏంటది సంప్రోక్షణ, ఇవన్నీ చేయటంలో మరి పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఆయన పదకొండు రోజుల దీక్ష.